ఈ రోజు మా స్పెషల్ గా ఇనాయా birthday.
Happy birthday, Tinaya. Happy birthday to
Srikanth తినవా?
మా అన్న కూడా ఉన్నాడు.
నలుగురు.
బ్లడ్ ఫ్లో వచ్చింది.
అక్క కాదు, షాపింగ్ పట్టుకెళ్ళి మీకు బట్టలు తీస్తా అన్నారు కదా, ఇప్పుడు తీయలేదు.
ఐఫోన్ ఇప్పించాను కదా చాలు.
నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ వల్లే సంతోషం కలిసింది లేనా.
दोनों भी अच्छे हैं।
दोनों एक एक पेन, एक नाम बोलना दोनों में से।
हाँ, ये
वो इंग्लिश में बात कर रहा, हमारी बच्ची अच्छी है।
हाँ?
అక్క ఇనాయానా లేకపోతే ఆజాం అక్క?
ఇద్దరు కూడా నాకు
రెండు కళ్ళు. ఇనాయా కోసం కాదు, నెక్స్ట్ వైఫ్ కోసం చెప్పండి. మీ వైఫ్ కోసం.
ఓ
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
పిల్లలే నా టోటల్ నలుగురు మా పిల్లలే. కానీ ఇనాయాకి సుసు బాత్మే కర్కే ఆ జాओ.
మాత్రం ఇనాయ గురించి అడగ, అక్క గురించి అడుగుతాం. అక్క గురించి చెప్పండి.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
Welcome back to pareshaanakka. ఇప్పుడు ఎక్కడున్నావు ఏంటి ఏం తెలియదు కదా మీకు. ఈ రోజు మా స్పెషల్ గా Inaya birthday.
Happy birthday, Tinaya. Happy birthday to you.
ఇక్కడ ఉన్నారు అందరూ. లోపల. ఇదిగోండి మా బర్త్డే గర్ల్. బర్త్డే గర్ల్ చూపించు నా
అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి.
బెలూన్ గేమ్ అయిపోయింది ఆల్రెడీ. మీరే బెలూన్ గేమ్ పెట్టారక్క. కాదు, బర్త్డే ఎవరిది? ఇనాయ. రెడీ అయింది ఎవరు?
ఎట్లుంటది మరి మనతోని?
మదర్ రెడీ అవ్వాలి.
అంకుల్ గుడ్ నైట్ బోలో.
Good night.
Good night. యాక్చువల్గా మేమందరం ఫాస్టింగ్, అందుకే వాళ్ళ ఫేసెస్ చూడు ఎలా ఉందో.
మేము మాత్రం మంచిగా చికెన్ బిర్యానీ తింటాం. ఇక్కడ ఎవరెవరు బిర్యానీ తింటారు చేతెత్తండి. ఏ ఎవరు తింటారా అక్క? అందరు క్యాన్సల్ అక్క, మేమే తింటాం అక్క. ముగ్గురే. శ్రీకాంత్ తినవా?
మా అన్న కూడా ఉన్నాడు.
నలుగురు.
బ్లడ్ ఫ్లో వచ్చింది.
బర్త్డే గర్ల్ కూర్చొని ఇక్కడ మాట్లాడుకుంటుంది. బర్త్డే
బర్త్డే గర్ల్ అక్కడ ఉంది.
అంటే పాప బర్త్డే అయితే మమ్మీ కూడా బర్త్డే కదా.
నెక్స్ట్ మంత్ 29కి మనం చేసుకుందాం మళ్ళీ.
గైస్ పడుకో పడుకో. ఇగో ముందే హింట్ ఇస్తుంది అక్క, నెక్స్ట్ మంత్ 29th birthday ఉంది.
నేను మా పిల్లలకి చేస్తున్నా కదా, మా డాడీ నాకు ఇలా బుక్ చేసి ఇవ్వాలి.
ఇక్కడ చూపించు.
మా డాడీ చేస్తాడంట.
అంతేగా అంతేగా.
ఇంట్లో చూడు, ఇంట్లో బడ్జెట్ ఫ్రీ చేస్తాడంట. నాకు వద్దు బడ్జెట్ ఫ్రీ, పెద్దది కావాలి.
అక్క కాదు, షాపింగ్ పట్టుకెళ్ళి మీకు బట్టలు తీస్తాను.
ఐఫోన్ ఇప్పించాను కదా చాలు.
నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ వల్లే సంతోషం కలిసింది నాన్న.
చెప్పారన్న ఇప్పుడు ఒక్కొక్కరు ఇనాయ గురించి చెప్పాలి. ఫస్ట్ మమ్మీ దగ్గరికి వెళ్ళకూడదు, ఫస్ట్ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలి.
చెప్పండి.
किसके इनाया के बारे में क्या बोलूं इमरान के?
ఏం రావట్లేదు, ఏం చెప్పట్లేదు.
बोलो आंटी, रिमोट में बोलो क्या था।
इमरान इनाया बोलते सुमा बहुत अच्छी बच्ची है। गुड़िया कैसी है?
जोर से बोलो आंटी, आवाज नहीं आ
अरे आती
अरे वो
गुड़िया कैसी है?
माइक
खूबसूरत है बच्ची मेरी, नवासी अच्छी है।
अंकल
అలా అనకూడదు. అమ్మకి ఇనాయ అంటే ఇష్టం, అక్క అంటే ఎక్కువ ఇష్టం.
बोलो। तुम्हारा बेटी इష్టం, बेटी का बेटी ఇష్టం.
दोनों भी
तेलुगु तेलुगु मिक्स कर देना।
दोनों भी अच्छे हैं।
दोनों भी एक वो इंग्लिश में बात कर रहा।
हाँ, ये
हमारी बच्ची अच्छी है।
నా కమాన్.
సో మా డాడీ అయితే రోజా అన్నాడు కదా, ఎక్కువ
వాచింగ్ లో ఉన్నాను నేను.
సో అందుకే నేను చెప్తున్నా.
చెప్పు
చెప్పు చెప్పు డాడీ, నువ్వు చెప్తే నేను చెప్తా. Repeat telecast, repeat telecast. Inaya 2 years complete అయింది. సో డాడీ ఏమంటుందంటే బ్లెస్సింగ్స్ ఇస్తుండు, పాప మంచిగా ఉండాలా, హెల్త్ వైజ్ వెల్త్ వైజ్, ఇంకా మంచి స్కూల్లో అని అంటుండు. ఇనాయా నాన్న బులారే ఇద్రా. హ్యాపీ బర్త్డే బోల్తే కతే
బాల్ బాల్.
నాన్న క్యాచ్ దో, నాన్న క్యాచ్ నాన్న క్యాచ్ అలిగా ఇక. Thank you
thank you.
तुम बोलो।
చిరు చిరు చిన్నారివే నా కంటికి ఇది.
సో నెక్స్ట్ నా టర్నా?
మీకు నేను అడుగుతా క్వశ్చన్స్. ఫస్ట్ ఇనాయ గురించి చెప్తాను, తర్వాత
ఇనాయ గురించి అంటే నా లైఫ్ లో బెస్ట్ ఫీలింగ్, అది బెస్ట్ గిఫ్ట్ గాడ్ నుంచి. ఆమె
చెప్తా ఎక్స్ప్రెస్.
యాక్చువల్గా
స్టైల్ చూడు, షారుఖ్ ఖాన్ స్టైల్ చూడు, షారుఖ్.
సో మా ఇద్దరు బ్రదర్స్ కి నేను ఒకటే సిస్టర్ ఉండే, మా పాప కూడా ఒకటే సిస్టర్ ఉంది. సో ఇంకేం చెప్పాలంటే నా గురించి చాలా సైలెంట్ పుట్టినప్పటి నుంచే. మా పాపకైనా కంప్లీట్ ఆపోజిట్. సో నేను కూడా మా డాడీ లెక్క మంచి ఫ్యూచర్ కూడా ఉండాలా. ఇంకా ఏమంటారు, మేమైతే జస్ట్ పేరెంట్స్, కానీ వాళ్ళంటే ఇంకా.
ఆహా, ఇనాయాకి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం, క్రికెటర్.
క్రికెటర్ అంటే ఇనాయాకి. అందరూ డాక్టర్ లేకపోతే ఇంకేదో అనుకుంటారు.
ఇన్షాల్లా. లేదు, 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 లేదు.
క్రికెటర్ అంట ఇనాయాకి.
క్రికెటర్. మా బాబుకి పైలట్ కోరుకున్నా.
యూట్యూబర్.
యూట్యూబర్ వద్దు, నో.
యూట్యూబ్, ఈవిడ యూట్యూబ్ చేస్తారు, యూట్యూబర్ వద్దంట.
యూట్యూబ్ జస్ట్ పార్ట్ టైం, కానీ ఇలా ఫుల్ టైం వద్దు. Studies is important first.
అక్క, ఇనాయానా లేకపోతే ఆజాం అక్క?
ఇద్దరు కూడా నాకు Two eyes, two eyes.
రెండు కళ్ళు.
పెద్ద డైలాగ్ కొట్టేసింది అక్క.
నిజంగా అది కరెక్టే. వాళ్ళిద్దరు నాకు టూ ఐస్ లెక్కనే ఉన్నారు వాళ్ళు. ఒక ఇనాయ, ఒక ఆజం. సో నేను తక్కువ ఎక్కువ చూసుకోలేను, వాళ్ళిద్దరు ఈక్వల్ నాకు. ఓకే.
మళ్ళీ ఐస్, నోస్ ఎవరక్క?
నోస్ ఏంటో మళ్ళీ అది సీముడు వస్తుంది కదా.
అందుకే శ్రీకాంత్, నో శ్రీకాంత్.
కాదు, నోస్ అన్న, అన్న, అన్న. ఈ వీడియో కట్ చేసుకున్నావా అన్న? వీడియో అన్న.
నా హస్బెండ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ లో ఆయన పెద్ద అందరిలో, ఈమె చిన్నది.
ఈమె నాకు.
ఇక్కడికి జనరేషన్ ఓవర్ వాళ్ళు.
నెక్స్ట్ జనరేషన్ కి అక్క ముసలి అయిపోతుంది. మేము మాత్రం ఇట్లానే ఉంటాం.
మేము ఉంటామో లేదో తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్. చలో, మా ఈయన కడుగు, ఈయన కూడా మామయ్య కదా.
నెక్స్ట్ అవును, పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు, కొత్త పెళ్లి కొడుకు.
नहीं, उधर पूछो.
మామయ్యకి బట్టి కొట్టాలా? మామయ్య బట్టి ముందు కనుక్కుంటాడు.
ఇచ్చాడు.
క్వశ్చన్ पूछो.
క్వశ్చన్ అడగాలంట.
ఇనాయ కోసం చెప్పండి అన్న.
इना एकदम बहुत अच्छी बच्ची है.
సరే సరే. అంతా రొటీన్ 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 అయిపోతుంది. ఇనాయ కోసం కాదు, మీ వైఫ్ కోసం.
ఓ.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
వైఫ్ అంటే ఇప్పుడు నేనైతే ఒక నమ్మకం పెట్టుకున్నా ఏంటంటే, ఇప్పుడు వచ్చే అమ్మాయి ఏంటంటే నాకు ఫుల్ సపోర్ట్ చేయాలి ఎక్కడైనా.
జరగవు అవన్నీ, జరగవు.
కొంతమంది అంటారు అట్లే, మన ఏంటంటే మంచి సపోర్ట్ చేయాలి ఎక్కడైనా. ఇప్పుడు కూడా వదలకూడదు.
నేను నా గురించి అయితే నేనేం చెప్పను, కానీ ఇనాయా గురించి అయితే మా పిల్లల్లో ముగ్గురు మగ పిల్లలు, ఇనాయా ఫస్ట్ ఆడపిల్ల. ఇంకొకటి ఏంటంటే ముగ్గురు మా పిల్లలే, నా టోటల్ నలుగురు మా పిల్లలే. సుసు బాత్ కర్కే ఆ జాओ.
సుసు అనగానే.
దా, ఇద్దా.
హస్బెండ్ కి పట్టుకొని వద్దాం.
ఏ భయం. అగో వచ్చారు వచ్చారు అన్న.
డ్రింక్ లేలేకే.
అన్న వచ్చారు. రండి రండి, అందరు క్వశ్చన్స్ అయ్యి ఇప్పుడు మీకున్న క్వశ్చన్స్ బాకీ, రండి.
నెక్స్ట్.
ఏం క్వశ్చన్? ముందే చెప్పుంటే ప్రిపేర్ అయ్యాను.
క్వశ్చన్ పేపర్ లీక్ అవ్వదు ముందే.
అన్న, నాకు అడిగిన క్వశ్చన్ అడగండి.
ఏమడగా? ఇంకా వేరే అడుగుతాం. పెళ్ళి అయిపోయాక అడగాలి అక్క అన్ని.
అన్న ఇచ్చాడు రా.
లేదుగా.
అన్న ఇచ్చాడు రా.
ఎక్కడికి?
ఇప్పుడు వరకు అందరికి ఇనాయ గురించి అడిగామన్నా, మీకు మాత్రం అడుగుతాం. అక్క గురించి చెప్పండి.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇటు ఇటు రండి మీరు.
అక్క నువ్వు కూడా రాక పక్కన.
పక్క రండి. మీ గురించి చెప్తున్నారు.
ఏమంటా?
ఇంకా చెప్పలేదు ఏమంటా అంట, ముందే భయపెట్టుకొని వస్తుంది ఏమంటా అనుకో.
మనకి ఉన్నాయా క్వశ్చన్?
దగ్గర రాక.
చిన్నవి అడుగు, తెలియకుండా.
అందుకే అక్క గురించి చెప్పండి, క్వశ్చన్ పేపర్ లీక్ చేయండి.
అక్క దగ్గర రాక.
అక్క గురించా? ఏం చెప్పమంటారు? తెలుసుగా బాగా.
ఏం చెప్పమంటావు?
చిన్నప్పటి నుంచి ఉన్నారుగా.
తింటానే ఉంటది.
కాదు, ఎన్ని సంవత్సరాలు పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏం చెప్పమంటావు ఆయనకు అడుగుతున్నాను అక్క.
అంటే మాకంటే చిన్నప్పటి నుంచి ఉన్నారుగా అని అడుగుతాను చూసుకోవాలి.
చిన్నప్పటి నుంచి.
మీరు చెప్పండి అన్న.
భయం భయం భయం.
స్ట్రగ్లింగ్ లైఫ్ 2. అక్కడ స్ట్రగ్లింగ్ లైఫ్ అంట.
Life or dead.
ముందు అందుకే ఇలా అన్న రాగా లోపలికి ఏం చెప్తావు, ఏం చెప్పావు నువ్వు?
Independence
ఆ? ముందే భయపడుతుంది.
అక్క ఒక్కని వదిలేసి వచ్చిన ఈడ.
ఉన్నారు, వాష్రూమ్కి వెళ్ళండి.
కాదు, కొత్త పెళ్లి కూడా కొత్త ఇప్పుడు సిగ్గుపడుతున్నారు వీళ్ళు.
ఏ, లేదు, ఇప్పుడు పాప గురించి చెప్పు, పాప గురించి, పాప గురించి.
పాప గురించి వద్దు, పాప గురించి అందరు చెప్పారు.
అందరూ చెప్పారా?
లేదు, కొంచెం చెప్పాలా కదా.
సపోర్ట్, అమ్మ సపోర్ట్ చేస్తారు.
అక్క గురించి ఏం లేదు, అక్క ఓకే కూల్గా ఉంటది.
అక్క గురించి ఏం లేదు, అక్క గురించి ఏం లేదు. అక్క అక్క కాదు కాదు, అక్క అక్క గురించి ఏం లేదట, వేస్ట్.
లేదు లేదు, ఇదిగో, ఏమైనా ఏం లేదు,
అక్క గురించి ఏం లేదు.
కూల్ అంటే ఎట్లా కూల్ వెళ్ళింది, మళ్ళీ గ్రాఫ్ ఇట్లా
ఏమైనా చెప్తే ఇంటికి వెళ్ళాడు ఉంది. లేదు లేదు, ఇంటికి వెళ్ళాడు, కొంచెం జాగ్రత్త, ఓకేనా?
చూసారా, ఎలా భయపెడుతున్నారు, అందుకే పెళ్లి చేసుకోకండి. కాదు కాదు, ఇప్పుడు అన్నకి అడిగా, అక్కకు అడుగుదాం. అక్క మీరు అన్న గురించి.
నేను అన్న గురించా?
లేచి చెప్పక్క.
బ్యాక్గ్రౌండ్ కూడా అక్కడ అక్కడ ఎలాంటి కోరిక.
ఏం లేదు, అన్న గురించి అన్న సైలెంట్ ఉంటాడు.
ఏ మీకన్నా మాకన్నా మీకు హస్బెండ్.
అప్పుడు నేను ఎలా షరీఫ్ అని చెప్పాలా? షరీఫ్ అని
షరీఫ్ హస్బెండ్ చెప్పాలి.
చూసారా, పేరు పెట్టి పిలుస్తారు, అట్లా ఉంటది అనమాట.
New generation.
ఏం లేదు, ఇగో ఏం బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు.
అక్క అది కాదు, ఏమండి అనండి, ఏమండి
అంత లేదు.
శ్రీవారు, మా శ్రీవారు చాలా హస్బెండ్.
ఛీ.
ఛీ, తెలుగు అంత పర్ఫెక్ట్ గా వద్దు.
అందుకు చీ కాదు, మీరు ఎందుకు చీ అన్నారు తెలుసు నాకు.
Casual గా చెప్తాను.
అన్నారా?
అదే అదే.
సో ఏంటంటే ఏం బ్యాడ్ హ్యాబిట్స్ లేరు. ఇంట్లో అక్కడ చూడు మా పాపకి గుడికేసా. అరే.
చిన్నారి తల్లి, చిన్నారి తల్లి, నా నింగి జాబిలి.
Happy birthday to you. Happy birthday to you.
दोनों मिलके काटो, दोनों मिलके काटो.
అరే కేక్ ఇయ్యరా తమ్ముడు, అరే చేతులు.
दोनों दोनों.
दोनों पकड़ो.
Happy birthday.
Cake cake.
बस हो गया, हो गया, हो गया.